Today, I want to talk to you about how God cares for us.
ప్రభు మనల్ని ఎలా పట్టించుకుంటాడు, ఆదరిస్తాడు అనే విషయాన్ని గురించి ఈరోజు మాట్లాడాలనుకుంటున్నాను.
God shows that He cares for you by providing direction in your life.
ఆ మీ జీవితంలో సరి అయిన దారి చూపెట్టుట ద్వారా ప్రభు మీ గురించి పట్టించుకుంటున్నాడని తెలియబరుస్తాడు.
Many times, we may not understand where He is taking us.
అనేకసార్లు ప్రభు మనల్ని ఏ దారిలో నడిపిస్తున్నాడో మనకు అర్థం కాదు.
But when God guides and directs our step,
కాని ప్రభువు మన అడుగుజాడలను నడిపిస్తూ తీసుకువెళుతూ ఉన్నప్పుడు
only then we can fulfill His great purpose for our life
అప్పుడు మాత్రమే మన జీవితంలో ఆయన కలిగి ఉన్నటువంటి గొప్ప ప్రణాళికను మనం నెరవేర్చగలుగుతాము.
and His wonderful plan for our life.
మన ఎడల కలిగి ఉన్న గొప్ప ప్రణాళికలను తెలుసుకోగలుగుతాము.
We see in Proverbs twenty twenty-four that a person's steps are directed by the Lord.
సామెతల గ్రంథము ఇరవయో అధ్యాయము ఇరవై నాలుగవ వచనము ప్రకారము ఒకని నడతలు యెహోవా వశమైయుంటున్నవి.
How then can anyone understand their own way?
తనకు సంభవింపబోవునది ఒకడెట్లు తెలుసుకొనగలడు?
His ways are mysterious and marvelous.
దేవుని యొక్క మార్గములు రహస్యములయుంటున్నవి, ఎంతో అద్భుతకరములయుంటున్నవి.
In our life, many times when we hit bumps in the road,
మన జీవితంలో అనేకసార్లు ప్రయాణిస్తున్న దారిలో అడ్డంకులను ఎదుర్కొన్నప్పుడు
we may think, oh, everything is going to fail.
అయ్యో, అంతా వైఫల్యమే అవబోతుంది అని అనుకుంటాము.
My life is going to end.
నా జీవితం అంతమైపోబోతున్నది అనుకుంటాము.
My name is going to be tarnished.
నా పేరు తుడిచిపెట్టబడబోతుంది అనుకుంటాము.
But through all of that,
కాని వాటన్నిటి మధ్యలో కూడా
God will prove that He alone is caring for you.
ప్రభు మాత్రమే మీ గురించి చింతిస్తూ పట్టించుకుంటున్నాడు అని ఆయన మీకు రుజువుపరుస్తాడు.
When you look back on your life,
మీరు మీ జీవితంలో వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు
you will see how God is good to you.
ప్రభు ఎంత మంచివాడై ఉంటున్నాడో మీరు గుర్తెరుగుతారు.
Yes, this is what happened in my life.
అవును, నా జీవితంలో అదే జరిగి ఉన్నది.
When I had to uh, do my uh, bachelor's degree, my college degree,
నేను నా కళాశాల బ్యాచిలర్స్ డిగ్రీ చేయవలసిన సమయంలో
I was very confused on what to do in my life.
నేను నా జీవితంలో ఏం చేయాలో అర్థం కాని ఒక సందేహకరమైన పరిస్థితిలో ఉన్నాను.
But through a couple of instances, God led me and spoke to me to do a degree, a major in uh, music business.
కానీ కొన్ని పరిస్థితుల ద్వారా ప్రభువు నాతో మాట్లాడి మరి ఆ మ్యూజిక్ సంగీతములో మేజర్ డిగ్రీని చేయమని ప్రభువు నాకు మార్గము చూపెట్టి ఉన్నాడు.
And uh, when I told my parents, they immediately said, "This is the perfect course for you."
నా తల్లిదండ్రులతో నేనది పంచుకున్నప్పుడు నీవు చేయవలసిన సరి అయిన కోర్స్ ఇదే అంటున్నది అని వారు కూడా అన్నారు.
So me and my father, we sat down and Googled music business courses,
కాబట్టి నేను నా తండ్రి గారు కూర్చొని మ్యూజిక్ బిజినెస్ కోర్సెస్ ఏమేమున్నాయా అని గూగుల్ చేసి చూసి ఉన్నాము.
because only a few universities were uh, offering that course.
ఎందుకనగా కొన్ని విశ్వవిద్యాలయాలు మాత్రమే ఆ కోర్సుని అందుబాటులో ఉంచుతాయి.
So when we Googled that course, immediately the first uh, search that popped up was finish your music business course or get your degree in twenty months.
మేమలా గూగుల్ చేస్తూ వెతుకుతూ ఉన్నప్పుడు వచ్చినటువంటి మొదటి ఫలితం ఏదనగా ఇరవై నెలల్లో మీ యొక్క మ్యూజిక్ డిగ్రీని పూర్తి చేయగలుగుతారు అనే తెలియపరిచే ఒక పాపప్ని మేము చూసి ఉన్నాము.
It was an amazing thing for us at that time because I already did two years of a different course and I thought, oh no, I'm going to lose two years of my college time. And uh, if I do this new course, then I have to do two extra years. It'll be six years. I'll be graduating later than all my friends.
నేనప్పటికే రెండు సంవత్సరాలు వేరే కోర్సులో చదివి ఉన్నాను కాబట్టి ఇప్పుడు ఒక నూతన కోర్స్ చేయాలంటే మరలా కొత్తగా రెండు సంవత్సరాలు చదివితే మొత్తము ఆరు సంవత్సరాలు చదివి నా స్నేహితులందరికంటే నేను వెనకపడిపోతానేమో అని చింతిస్తూ ఉన్నాను.
This search came up, get your degree in twenty months.
అయితే ఇరవై నెలల్లో మాత్రమే మీరు ఈ యొక్క కోర్స్ని పూర్తి చేయగలుగుతారు అనే ఆ సెర్చ్ని ఫలితాన్ని మేము చూసినప్పుడు
It was amazing because it was the exact time I needed to graduate on time.
నేను నా యొక్క కళాశాల ముగించడానికి ఉన్నటువంటి సరి అయిన సమయం అదే కనుక అది ఎంతో ఆశ్చర్యాన్ని మాకు కలిగించింది.
So me and my father, we looked into that degree,
నేను నా తండ్రి గారు ఆ డిగ్రీ గురించినటువంటి వివరాలను పరిశీలించి
but we realized that it was in a different state from where we were living.
మేము జీవిస్తూ ఉంటున్నటువంటి స్టేట్ కాకుండా వేరొక స్టేట్లో అది ఉన్నది అని తెలుసుకున్నాము.
I had to move there and live there all by myself.
నేను ఒంటరిగా అక్కడికి వెళ్ళి అక్కడ ఒక్కదాన్నే జీవించాల్సిన పరిస్థితి.
But then we realized this is God's plan. He's leading us, so let us take this step.
అయితే ఇది దేవుని ప్రణాళిక, దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు కాబట్టి అడుగు వేద్దాము అని మేము నిర్ణయించుకోవడం జరిగి ఉన్నది.
And uh, during that time when I was living there, I learned so many lessons from God.
ఆ సమయంలోని నా యొక్క మరి ప్రదేశంలో ఒంటరిగా జీవిస్తున్నప్పుడు ప్రభు యొద్ద నుండి అనేక పాఠాలను నేను నేర్చుకోవడం జరిగి ఉన్నది.
Whenever I would feel lonely, He would speak to me.
నేను ఒంటరితనాన్ని అనుభవిస్తున్న ప్రతి పరిస్థితుల్లోనూ ప్రభువు నాతో మాట్లాడడము జరిగి ఉండేది.
Many times the burdens in my heart would be great.
అనేకసార్లు నా హృదయ భారాలు ఎంతో గొప్పవిగా ఉండేవి.
I wouldn't be able to share it with my parents because they would be traveling for ministry.
నా తల్లిదండ్రులు పరిచర్య నిమిత్తము వేర్వేరు ప్రాంతాలలో మరి ప్రయాణం చేస్తూ ఉంటారు కాబట్టి నేను వారితో పంచుకొనలేకపోయేదాన్ని.
But God gave me comfort.
కానీ ప్రభువే నాకు ఆదరణ కలిగించి ఉన్నాడు.
During that time, God enabled me to open up a website, a blog to write for young people
ఆ యొక్క సమయంలోనే ప్రభు యవనస్తుల కొరకు నేను అనేకమైన విషయాలను వ్రాయడం కొరకు వ్లాగ్ని తెరవడానికి కృప చూపెట్టి ఉన్నారు.
how to live in this age as a follower of God.
ఈ యుగములో ప్రభువు కొరకు మనము ఆయనను వెంబడిస్తూ ఎలా జీవించాలి అనే విషయాలను వ్రాయడానికి.
And through various different people, He would provide food for me.
మరి అనేకమైన వేరువేరు ప్రజల ద్వారా నాకు ఆహారాన్ని ప్రభు అందింపజేసేవాడు.
They would randomly call me one day and say, I'm making fish curry for you and freezing it and sending it to you.
వారు అనుకోకుండా ఒకరోజు కాల్ చేసి నేను నీ కొరకు చేపల కూర వండుతున్నాను, నీకు నీ ఆహారాన్ని పంపిస్తాను అని వారు చెప్తుండేవారు.
It was so amazing how God cared for me
ప్రభు నా గురించి పట్టించుకున్న విధానము ఎంతో ఆశ్చర్యకరమై ఉంటున్నది.
and proved that this was His leading, His direction for my life.
నా జీవితం పట్ల ఆయన నడిపింపు అదే అని ప్రభువు నాకు తెలియజేసి రుజువుపరిచాడు.
Many times when we are walking in God's plan,
అనేకసార్లు ప్రభు ప్రణాళికలో మనము నడుస్తూ ముందుకు వెళ్తున్నప్పుడు మనం ఒంటరితనాన్ని ఎదుర్కొనవచ్చు.
it may be lonely. We may go through sorrow.
మనము దుఃఖముని ఎదుర్కోవాల్సి వస్తుందేమో.
We may go through failure.
మనము వైఫల్యాన్ని ఎదుర్కొంటాము.
We may go through shame.
మనము అవమానాలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది.
But in mysterious ways, God will send people to show that He cares for you.
కానీ ఆశ్చర్యపరిచే విధానాలలో ప్రభువు తన ప్రజలను పంపించి ఆయన మన గురించి పట్టించుకుంటున్నాడని తెలియపరుస్తాడు.
Maybe during that time, even your bank account may be dry,
అటువంటి సమయాల్లో మీ యొక్క మరి బ్యాంక్ ఖాతా కూడా ఖాళీ అయిపోయి ఉండవచ్చు.
but He will mysteriously provide for you,
కానీ అద్భుత రీతిగా ప్రభువే మీకు సమస్తమును సమకూరుస్తాడు.
showing that you are going in the right direction
మీరు సరి అయిన దిశలోనే నడుస్తున్నారు అని ప్రభువు మీకు తెలియపరుస్తాడు.
and that He is with you to show that He cares for you.
ఆయన మీ గురించి పట్టించుకుంటున్నాడు అని మీ పక్కనే ఉండి తెలియపరుస్తాడు.
In the same way, God led me even during that time,
అదేవిధంగా ఆ పరిస్థితుల్లో ప్రభువే నన్ను నడిపించి ఉన్నాడు.
enabling me to graduate.
నేను నా కళాశాలని ముగించుకోవడానికి ప్రభువే నాకు బలాన్నిచ్చి ఉన్నాడు.
And then after that, I was looking for many jobs,
ఆ తర్వాత అనేకమైన ఉద్యోగాల కొరకు నేను ప్రయత్నిస్తున్నప్పుడు
but many of it, um, They weren't the right fit for me.
వాటిలో చాలా ఉద్యోగాలు నాకు సరి అయినవి కానే కాదు.
I experienced failures,
నేను వైఫల్యాలను ఎదుర్కొని ఉన్నాను.
or it wasn't according career path that I had for my life.
నా జీవితం పట్ల నేను కలిగి ఉన్నటువంటి కెరియర్ ఆలోచన ప్రకారము కావు.
But in all of that, God taught me important lessons,
కానీ వాటన్నిటిలో కూడా ప్రభువు నాకు అతి ముఖ్యమైన జీవిత పాఠాలను నేర్పించి ఉన్నారు.
guided me and helped me grow.
నన్ను నడిపిస్తూ నేను ఎదగడానికి ప్రభు సహాయము చేసి ఉన్నారు.
After that, He enabled me to finish my master's.
ఆ తర్వాత నా మాస్టర్స్ డిగ్రీని పూర్తి చేయడానికి ప్రభు కృప చూపెట్టారు.
And then I moved back to India.
ఆ తర్వాత నేను భారతదేశానికి తిరిగి వచ్చేశాను.
And, uh, now God is, has enabled me to travel all over India singing about His goodness.
ఇప్పుడు భారతదేశమంతా ప్రభు మంచితనాన్ని ప్రచురిస్తూ స్తుతిస్తూ ప్రయాణము చేయడానికి ప్రభు కృప చూపెట్టి ఉన్నారు.
God blessed me, uh, even in my education
మరియు నా యొక్క చదువులో కూడా ప్రభు ఆశీర్వదించారు.
and even in my career.
నా యొక్క ఉద్యోగంలో కూడా దీవించాడు.
Now I'm the director of media in Jesus Calls.
ఇప్పుడు యేసు పిలుచున్నాడు పరిచర్యలో మీడియా డిపార్ట్మెంట్కి నేను డైరెక్టర్గా పనిచేయుచున్నాను.
And then God blessed me with a wonderful husband
మరియు ప్రభు మరొక చక్కని భర్తతో నన్ను దీవించి ఉన్నాడు.
who's also a musician and a worship leader, and we minister together all over the world.
మరి తను కూడా ఒక ఆరాధన నాయకుడు, సంగీతము తెలిసిన వ్యక్తి కనుక ఇద్దరము కలిసి ప్రపంచమంతటా ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాము.
Uh, I didn't mention many of the things that happened in between.
మధ్యలో జరిగినటువంటి అనేక విషయాలను నేను చెప్పలేదనుకోండి.
God would send people to comfort us,
ప్రభువు తన యొక్క ప్రజలను పంపించి మనల్ని ఆదరిస్తాడు, మనకి సహాయము చేస్తాడు.
to support us. We would always see His hand in everything.
ప్రతి విషయంలో కూడా ప్రభు యొక్క హస్తమును మనము చూడగలుగుతాము.
In the same way, God will lead you.
అదే విధముగా ప్రభు మిమ్ములను కూడా నడిపిస్తాడు.
In the most unexpected time, you will see His hand,
మీరు ఎదురు చూడని పరిస్థితుల్లో ఆయన హస్తాన్ని మీరు తోడుండడం చూస్తారు.
proving that He cares for you.
ఆయన మీ గురించి పట్టించుకుంటున్నాడు అని ప్రభు రుజుపరుస్తాడు.
As it is in Psalm thirty-two eight,
ముప్పై రెండో కీర్తన ఎనిమిదో వచనంలో ఉన్న రీతిగా,
I will instruct you and teach you in the way you should go.
నీకు ఉపదేశము చేసెదను, నేను నడవవలసిన మార్గమును నీకు బోధించెదను.
I will counsel you with my loving eye on you.
నీ మీద నా దృష్టి ఉంచి నేను నీకు ఆలోచన చెప్పెదను.
That is how He led me every single day.
ప్రతిరోజు కూడా ప్రభువే ఆ విధంగా నన్ను నడిపించి ఉన్నారు.
He will place His loving eye upon you.
తన ప్రేమ కలిగిన దృష్టిని ఆయన మీ అందు ఉంచుతాడు.
and direct your steps.
మీ యొక్క అడుగులను నడిపిస్తాడు.
He shows that He cares by helping us when we are hurting.
మనం బాధలో ఉన్నప్పుడు మనకు సహాయము చేస్తూ ఆయన పట్టించుకుంటున్నాడని రుజువుపరుస్తాడు.
In Psalm thirty-four, seventeen to twenty,
ముప్పై నాలుగో కీర్తన పదిహేడు నుండి ఇరవై వచనంలో చూసినట్టయితే గనుక,
when the righteous cry for help,
నీతిమంతులు మొర్రపెట్టగా
the Lord hears and delivers them out of all their troubles.
యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును.
The Lord is near to the brokenhearted
విరిగిన హృదయము గల వారికి ఆయన ఆసన్నుడై ఉన్నాడు.
and saves the crushed in spirit.
నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించి విడిపిస్తాడు.
Many are the afflictions of the righteous,
నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములైయుంటున్నవి.
but the Lord delivers him out of them all.
వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును.
He keeps all his bones.
ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును.
Not one of them is broken.
వాటిలో ఒక్కటైనను విరిగిపోదు.
Yes, my dear friends, He knows what you're going through.
అవును నా ప్రియ స్నేహితులారా, మీరు ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నారో ప్రభువు ఎరిగి ఉన్నాడు.
He will show that He cares for you by comforting you when you're broken.
మీరు విరిగిపోయిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మిమ్మలను ఆదరించుట ద్వారా ఆయన మీ గురించి పట్టించుకుంటున్నాడని తెలియపరుస్తాడు.
Today you may be going through grief.
ఈరోజు మీరు దుఃఖమును ఎదుర్కొంటూ ఉన్నారా?
Today you may say, my friends have all left me.
నా స్నేహితులందరూ నన్ను విడిచిపెట్టి వేశారు అని మీరు బాధపడుతున్నారా?
My family doesn't respect me.
నా కుటుంబము నన్ను గౌరవించడం లేదంటున్నారా?
I have shame in front of my relatives.
నా బంధువులందరి ఎడల నాకు అవమానం మాత్రమే ఉన్నది అంటున్నారా?
Maybe you've lost your loved ones.
ఒకవేళ మీ ప్రియులను మీరు కోల్పోయిన వారై ఉంటున్నారేమో.
But God will comfort you today.
అయితే ఈరోజే ప్రభు మీకు ఆదరణ కలుగ చేయబోతూ ఉన్నాడు.
He is near to the brokenhearted.
విరిగి నలిగిన వారికి ప్రభు ఆసన్నుడై ఉంటూ ఉన్నాడు.
He saves the crushed in spirit.
ఆత్మలో విరిగిపోయున్నటువంటి వారిని ఆయన విడిపించి రక్షిస్తాడు.
He will comfort you like a mother comforts her child.
ఒక తల్లి తన బిడ్డలను ఆదరించు రీతిగా ప్రభు మీకు కూడా ఆదరణ కలుగజేస్తాడు స్నేహితులారా.
And that will be enough for you.
అది మీకు చాలిన కృప అయి ఉంటూ ఉన్నది.
Even when I was studying, um, and living alone, um, doing my bachelor's degree,
నా బ్యాచిలర్స్ డిగ్రీ కొరకు మరి నేను చదువుకుంటూ ఉన్నటువంటి రోజుల్లో నేను ఒంటరిగా నివసిస్తున్నటువంటి సమయములో
one day I was very broken.
ఒకరోజు నేనెంతో విరిగిపోయిన స్థితిలో ఉన్నాను.
I didn't have anybody to talk to.
నాతో మాట్లాడడానికి కూడా నాకు ఎవ్వరూ లేరు.
I wanted to call my mom so bad and tell her what was going on in my life.
నా తల్లిగారికి నేను కాల్ చేసి నా జీవితంలో ఏం జరుగుతుందో అన్నీ మరి వివరించాలి అనుకున్నాను.
But then, since they were traveling for ministry, I didn't want to bother them.
కానీ వారు పరిచర్య కొరకు ప్రయాణిస్తూ ఉన్నారు కాబట్టి వారిని చింతింప చేయాలి అని నేను అనుకోలేదు.
So that day, everything I was carrying in my heart, I started to tell Jesus.
ఆ రోజు నా హృదయంలో ఉన్నటువంటి భారమంతటినీ కూడా నేను యేసు ప్రభువుతో పంచడం మొదలుపెట్టాను.
I closed my eyes.
నేను నా కళ్ళు మూసుకున్నాను.
And one by one, I started to tell Jesus what was in my heart.
నా హృదయంలో ఉన్నదంతా కూడా ఒకదాని వెంబడి ఒకటి యేసు ప్రభువుతో చెప్పడం ప్రారంభించాను.
Every little thing that I was carrying, one by one, I started to share with him.
నా హృదయంలో ఉన్నటువంటి ప్రతి చిన్న భారాన్ని కూడా ఒకదాని వెంబడి ఒకటి యేసయ్యతో పంచుకున్నాను.
And to my surprise,
ఆశ్చర్యకరపరిచే విధానములో
as I started to share everything one by one,
ఒకదాని వెంబడి ఒకటి అన్నిటినీ ప్రభువుతో పంచుకున్నప్పుడు
the burden in my heart started to get lighter and lighter.
నా హృదయంలో ఉన్నటువంటి భారమంతా కూడా తేలికగా మారిపోవడం గమనించాను.
At the end of my prayer,
నా ప్రార్థన ముగిసేసరికి
with my eyes full of tears,
నా రెండు కళ్ళు కన్నీటితో నిండిపోయాయి.
I felt free.
నేనెంతో స్వేచ్ఛతనాన్ని పొందుకున్నాను.
I felt so light.
నాకెంతో తేలికగా అనిపించసాగింది.
I felt the peace of God just entering into my whole body.
దేవుని యొక్క సమాధానము నా శరీరం అంతటిలో ప్రవేశించడాన్ని నేను ఆ రోజు అనుభూతి చెందగలిగాను.
He cleared my mind.
ఆయన నా మనసంతటినీ కూడా తేలికపరిచాడు.
And I could feel that Him speaking to me of what I need to do next.
ఆ తర్వాత నేనేం చేయాలి అనేది ప్రభు నాతో మాట్లాడడాన్ని నేను వినగలిగి ఉన్నాను.
He gave me solutions to my problems.
నా సమస్యలకు ప్రభువే పరిష్కారాలను తెలియపరిచాడు.
He convicted me of my wrongs.
నా తప్పులను ప్రభువు ఒప్పింపజేసి ఉన్నాడు.
You shouldn't have done like this. You should do this next.
నీవు ఈ విధంగా చేసి ఉండాల్సినది కాదు, తరువాత నీవు ఈ విధంగా చేయని ప్రభువు మాట్లాడాడు.
And I felt so free.
నేను ఎంతో స్వేచ్ఛని ఆ రోజు అనుభవించాను.
And I felt empowered.
నేను ఎంతో బలాన్ని ఆ రోజు ప్రభు యొద్ద నుండి పొందుకున్నాను.
When life is hard,
జీవితం మనకి కష్టతరంగా ఉన్నప్పుడు,
when the pain is too much to bear,
మనకున్న వేదన భరించరానిదిగా అయిపోయినప్పుడు
we don't need to hide from God.
మనం ప్రభు యొద్ద నుండి దాచుకోవాల్సిన అవసరత లేదు.
We can run to Him.
ప్రభు యొద్దకే మనము పరిగెత్తాలి.
He is our safe place.
ఆయనే మన ఆశ్రయదుర్గమై ఉంటూ ఉన్నాడు.
The Bible says in Psalm forty-six one,
నలభై ఆరో కీర్తన మొదటి వచనంలో ప్రభు వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, ప్రభువే మన దుర్గమై ఉంటూ ఉన్నాడు.
God is our refuge.
and our strength,
మన యొక్క బలము ఆయనే.
our ever-present help in times of trouble.
ఆపత్కాలములో మనము నమ్ముకొనదగిన సహాయకుడు ఆయనే.
Today, are you saying everyone has forgotten about me?
ప్రతి ఒక్కరూ కూడా నా గురించి మరచిపోయారు అని ఈరోజు మీరు బాధపడుతున్నారా?
I have nobody for myself.
నాకంటూ అసలు ఎవ్వరూ లేరు అని మీరంటున్నారా?
My dear friend,
నా ప్రియ స్నేహితులారా,
God is waiting for you to run to Him.
మీరు ప్రభు యొద్దకు పరిగెత్తుకుని వెళ్ళాలి అని ప్రభు మీ కొరకు ఆశిస్తూ కనిపెడుతున్నాడు.
He will comfort you.
ఆయనే మిమ్మల్ని ఆదరిస్తాడు.
With compassion, He will show that He cares for you.
తన కనికరము ద్వారా ఆయన మీ గురించి పట్టించుకుంటున్నాడని మీకు తెలియపరుస్తాడు.
And He will beautify your life.
ఆయన మీ జీవితాన్ని అద్భుతముగా తీర్చిదిద్దుతాడు.
I am a standing testimony of that.
అందుకొరకు నేనే ఒక సజీవ సాక్ష్యమై ఉంటున్నాను.
You may not see all of the brokenness that I've gone through,
నేను ఎదుర్కొన్నటువంటి విరిగి నలిగిన పరిస్థితులన్నిటినీ మీరు ఇప్పుడు చూడలేకపోతూ ఉండవచ్చు.
but you can see how beautifully God has built my life.
కాని ఎంత అందముగా అద్భుతంగా ప్రభు నా జీవితాన్ని కట్టియున్నాడో మీరు దాన్ని చూడగలుగుతూ ఉన్నారు.
Today, God will do that to you.
ఈరోజు ప్రభు మీకు కూడా అదే చేస్తున్నాడు.
You will stand strong like a palace.
మీరొక కోట వలె గట్టిగా దృఢంగా నిల్చుంటారు.
In front of everyone, nobody can even miss it.
ప్రతి ఒక్కరి ఎదుట ధైర్యంగా నిల్చుంటారు. ఎవ్వరూ మిమ్మల్ని హాని చేయలేరు.
You will stand strong and you will look beautiful.
మీరు ఎంతో బలముగా నిల్చుంటారు. అందముగా అద్భుతంగా ప్రభు మిమ్మలను తీర్చిదిద్దుతాడు.
Your life will be beautiful.
మీ జీవితం అద్భుతంగా ఉండబోతుంది.